పీటర్ని పోలీసులకు కనిపించకుండా తిరగవయ్యా అంటే చివరికి మనకు కూడా కనిపించకుండా పోయాడు.
ఆ రోజు మన ఇంట్లో కలిసేవే, ఆ తర్వాత నేను చూడలేదు.
నేను సైకిల్ షాపు దగ్గర నుంచి అన్ని షాపులు చూశానమ్మా, కనిపించలేదు.
ఒకవేళ అమ్మని చూడటానికి ఇంటికెళ్లారేమో.
అక్కడికి వెళ్ళాను, వాళ్ళ అమ్మని చూశాను. వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగలేదు, కొడుకుని చూస్తే ఆరోగ్యం బాగుపడుతుందని వాళ్ళ అమ్మ చెప్పింది. నేను ఏంటిది, చిన్నతర వస్తున్నాడు చూడమ్మా, నేను ఇంట్లో దాక్కుంటాను, నువ్వు విషయం రాబట్టు.
టీచరమ్మా, రెడీగా ఉన్నట్టున్నావు. ఇంకెక్కడికి వెళ్లకుండా నాతో పాటు వస్తే నీకు మంచిది.
ఎక్కడికి రావాలి?
కారడవి గుహకి.
నీతో గుహక?
నీ పెళ్లి కొడుకు అదే పీటర్ ఇనుప సంకెళ్లతో మాలవేసి అందంగా అలంకరించి కట్టిపెట్టాను. వాణ్ణి కాపాడాలంటే నువ్వు నాతో వస్తున్నావు.
పాపి కొండలకు నేను ముందుగా వెళ్ళిపోతాను, నువ్వు వీణ్ణి మాటల్లో దించి లేటుగా తీసుకురా.
ఇంకా ఆలోచిస్తున్నావేంటి? నేను వెయిట్ చేయలేను.
నేనొస్తే ఆయన్ని విడుదల చేస్తారా?
ఖచ్చితంగా చేసేద్దాం, కానీ ఒక స్మాల్ అడ్జస్ట్మెంట్.
ఏంటి?
వాణ్ణి విడుదల చెయ్యాలి అంటే పీటర్ కళ్ల ముందే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి.
ఇదెక్కడ న్యాయం?
నాకు సంబంధించినంత వరకు ఇదే న్యాయం. నీకు కావలసింది వాడి ఊపిరి, నాకు కావలసింది నీ శరీరం. That's all. ఏమంటావ్? సమ్మతం లేకపోతే పీటర్ను స్వర్గంలో కలుసుకో.
లేదు, నేనొస్తాను.
Very good. Come on come on come on come on.
కొంచెం ఉండండి, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను.
డ్రెస్ చేంజా?
పెళ్లి కూతుర్లో రావద్దా?
Wow, wonderful. Come on quick. <laughs> నీ పీటర్ పరిస్థితి చూసావా? <laughs> ఇకపై లక్ష్మి నాస ఎగరద్దు. మమ్మల్ని ఇలా చూస్తుంటే నీకు కష్టంగా ఉంది కదూ? అందుకే ఈ నిమిషమే నేను స్వర్గానికి పంపించి తనకి వేరే స్వర్గాన్ని చూపిస్తాను.
పీటర్, నువ్వు ఇంట్లోకి వెళ్ళి నాన్నను చూడు. పోలీసులు ఎవరైనా వస్తే నేను సిగ్నల్ ఇస్తాను, నువ్వు పారిపో. జాగ్రత్త జాగ్రత్త.
నాన్న, అమ్మా, నాన్న, నేను పీటర్ని వచ్చాను. అమ్మా, వెళ్ళి పాలు తీసుకురా. నాన్న, ఈ పాలు కొంచెం తాగండి, నీరసం తగ్గుతుంది. తాగండి, తాగు నాన్న.
Get out! పోలీసులు పట్టుకోవాలనుకుంటున్న పీటర్ని నువ్వెందుకు చంపాలనుకున్నావు? కమాన్!
సార్ అది సార్ అది
పీటర్ ఫాదర్ని హత్య చేశాడనే వాని మీద నీకు కోపం, ఫాదర్ మీద నీకు ఎనలేని అభిమానం కదూ?
కరెక్ట్గా చెప్పారు సార్.
కరెక్ట్గా చెప్తానా దొంగ రాస్కెల్. ఫాదర్కి నువ్వు సన్నిహితుడివి కాదు, విరోధివి. పెట్టెను పగలగొట్టి డబ్బును తీసుకెళ్లాలని వచ్చావు. తాళం ఇవ్వడానికి వచ్చిన ఫాదర్ ఆత్మను చూసి భయపడి పారిపోయావు. సో మేరీ హత్యకు కారణం నువ్వే. ఫాదర్ని హత్య చేశావు, పూడ్చిన మేరీ శవాన్ని తీసి మాయం చేశావు.
సార్, ఈ హత్య కారణం నేను కాదు సార్. అసలు నేను నేను
ఏమనుకుంటున్నావురా? పోలీసులంటే తమాషా ఉందా నీకు? నిజం చెప్పరా, ఈ హత్యలో నీకు పార్ట్నర్ ఎవరు? చెప్పకుంటే నిన్నిక్కడే తలకిందులుగా కట్టి తోలొలుస్తా బడవా.
సార్, నన్నేం చేయొద్దు సార్, నేను నిజం చెప్తాను, నిజం చెప్తాను సార్. ఈ హత్యలన్నిటికీ కారణం
బాస్టర్డ్!
మీరు.
మేరీ, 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 రారా నన్ను పెంచిన తండ్రి, నా సొత్తునే అపహరించాలని చూస్తావా? నేను ప్రేమించిన మేరీ పేదదని తెలిసి బ్లడీ స్కౌండ్రల్ తనని చంపి నన్ను చెరలో ఉంచావా? నిన్ను
My God! ఆగో! పరిశుద్ధం, మర్యాదగా సరెండర్.
పిచ్చివాడా, హంతకుడు సరెండర్ అవుతాడు, తెలివైన వాడు పోలీసులకు బుద్ధి చెప్తాడు. ఇన్స్పెక్టర్, తుపాకీ కింద పడేయ్, లేకపోతే అందరినీ కాల్చి చంపేస్తా. మర్యాదగా తుపాకీ కింద పడేయకపోతే వీళ్ళందరినీ తూట్లు పడేట్లు కాల్చేస్తా.
నో! నీకెందుకు పిల్లలు లేరో ఇప్పుడే తెలుస్తోందిరా పిచ్చి నా కొడక. బ్యాంకులో నీ పార్ట్నర్కి బ్రాందీలో విషమిచ్చి చంపావు. ఊరిని మోసం చేసేందుకు అతను కొడుకుని దత్తత తీసుకుని నీ కొడుకుగా పెంచావు. ఏంట్రా నక్కుతున్నావు? ఎప్పుడు నీ గెస్ట్ హౌస్ లో వచ్చి కూర్చున్నానో అప్పుడే నీ జాతకాన్ని లెక్కేశాను రా బ్లడీ ఫూల్.
You scoundrel, నిన్ను చంపకుండా వదిలిపెట్టను.
ఓకే ఓకే, అందరూ బడికెళ్ళండి. Come on, run.
SP, ఈ చిన్న శాంపుల్ చాలనుకుంటా. నిన్నిక్కడే కాల్చి చంపితే అడిగేందుకు మనిషి కూడా లేడు. ఎవరైనా అడిగితే ఫాదరు ఆత్మే నిన్ను చంపిందని చెబితే ఊరంతా నమ్ముతుంది.
ఊరే నమ్మినా చట్టం నమ్మదురా. ఏ ఆత్మను పెట్టుకుని నువ్వు ఆటలాడావో ఆ ఆత్మలాగా నీ ఇంటికొచ్చింది నేనేరా మూర్ఖుడా. ఎస్, చిన్న దొరను నేను పట్టుకోగానే నువ్వు చేసిన చిల్లర పనులన్నీ వాడు నా దగ్గర చెప్పేశాడు. మేరీని
ఎస్, దాన్ని చంపింది నేనే. నా శత్రువు పీటర్ చెల్లెల్ని జానీ ప్రేమించాడు. ఏదో పాపం కదా అని వదిలేస్తే మేరీ గర్భవతై నా దగ్గరకు వచ్చింది. మేరీ, ఇవిగో 50,000 రూపాయలు. నోరు మూసుకుని ఇవి తీసుకుని వెళ్ళిపో.
ఈ డబ్బు నాకు అవసరం లేదు. దీంతో నా మర్యాద కాపాడుకోలేను.
పేదవాళ్ళెప్పుడు మానం గురించి మాట్లాడకూడదు. ఏదో సినిమాలోలా షో జరిగింది ముగిసింది అని మీ ప్రేమను మర్చిపో.
మా ప్రేమ సాక్షిగా నేను ఇప్పుడు గర్భంతో ఉన్నాను. మీ అబ్బాయి వారసుడు నా కడుపులో పెరుగుతున్నాడు.
వాట్? వారసుడు పెరుగుతున్నాడా? పెరగకూడదు, పెద్ద తప్పు. సంతోషం ఉండొచ్చు, సాక్ష్యం ఉండకూడదు.
I see.
Yes, నేనే హత్య చేశాను. <laughs> ఆత్మహత్యగా చిత్రించాను.
అది హత్య అని సందేహపడి నా తమ్ముడు నాకు ఫోన్ చేసిన వెంటనే నువ్వు చిన్నదొర ఇద్దరు కలిసి ఫాదర్ జేమ్స్ ని,
ఆ వెధవ చిన్నబాబు ఫాదర్ జేమ్సన్ నేనే హత్య చేశాను నీకు చెప్పాడా?
మిస్టర్ పరిశుద్ధం, అందుకనే పెళ్లికి వెళ్లేటప్పుడు నలుగురితో కలిసి వెళ్ళాలి, హత్య చేయటానికి వెళ్ళేటప్పుడు ఒక్కడిగా వెళ్ళాలి అంటారు. నీ మొత్తం కథ చెప్పేశాడు. నీ చేతులతోనే నీ కాళ్లు పట్టుకు లాగేశాడు.
అయితే ఏంటి, ఏం చేయగలవు? కానీ ఒకటి చెప్తున్నా, ఫాదర్ జేమ్సన్ నేను హత్య చేయాలని అనుకోనేలేదు. సందర్భం, పరిస్థితి నన్ను హత్య చేసేలా చేశాయి. ఆ రోజు రాత్రి చిన్నబాబు, పేద ఇంటి పిల్లలు ప్రేమించడమే తప్పు. ఈ పెట్టెని ఇక్కడే పూర్తి చేద్దాం. Hurry up, come on.
ఏయ్, ఎవరది? ఏం చేస్తున్నారు? ఎవర్రాది? పరిశుద్ధం, ఏంటి అన్యాయం?
ఫాదర్, తెలియక హత్య చేశాను. నన్ను మీరే కాపాడండి ప్లీజ్ ఫాదర్.
మీరు చేసిన ఈ పాపాన్ని ఆ దేవుడు కూడా క్షమించడు. నిన్న మీరు నాతో మాట్లాడుతున్నప్పుడే నేను మీ మీద అనుమానపడ్డాను. ఒక అమాయకురాల్ని చంపిందే కాకుండా తన శవాన్ని ఈ సమాధి నుంచి మాయం చేయాలని చూస్తున్నారే. అయ్యో, వెళ్ళనయ్యా, వెళ్ళండి ఇక్కడి నుంచి.
ఫాదర్, ఇది నా గౌరవ ప్రతిష్టలకు సంబంధించిన విషయం, అందుకే ఈ హత్య చేశాను. ఇందుకు ప్రాయశ్చిత్తంగా నేను ఎన్ని లక్షలైనా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను ఫాదర్, ప్లీజ్.
ఒక పేద పిల్ల ప్రాణాన్ని మీకున్న డబ్బుతో కొలవాలని చూస్తున్నారే, అందుకే మిమ్మల్ని ఊరికే వదలకూడదు.
ఫాదర్, మీ కాళ్ళు పట్టుకుని బతిలాడుకుంటున్నాను, నన్ను క్షమించండి ఫాదర్, ప్లీజ్ ఫాదర్, ప్లీజ్.
మీరు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగినా సరే నా మనస్సాక్షికి నేను ద్రోహం చేయలేను. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. Get out!
చిన్నబాబు, ఫాదర్ బతికుంటే మనకెంతో ప్రమాదం. కమాన్.
Oh poor Mary,
అది జరిగింది. ఇప్పుడేం చేయాలి?
నువ్వు సరెండర్ అవ్వాలి. You fool! ఆవేశపడి స్టేట్మెంట్ చక్కగా ఇచ్చావురా. అలాగే నాకిక్కడ రికార్డ్ అయింది.
You cunning police man, మోసం చేసి నన్ను మారిపోయేలా చేశావు. నిన్ను నేను ప్రాణాలతో వదలను.
పరిశుద్ధం. ఎవర్రా నీకు ఆ పేరు పెట్టింది? పేరుకే కలంకం తెచ్చావు కదరా నీచుడా. నేను హత్యలు చేయకుండానే హంతకుని చేశావు కదరా. ఇప్పుడు నిజంగానే హంతకుడిగా మారుతా.
For God's sake don't kill him. చట్టం ముందు వాణ్ణి నిలబెట్టి పెద్ద మనుషులంటూ ముసుగులో భక్తి పరులం అనే పేరుతో దేశంలో ఎంతమంది అక్రమాలు చేస్తున్నారో ప్రజలకు తెలియజెప్పాలి. వాడిని వదిలే. నో పీటర్, ఏ పరిశుద్ధం, ఆగక్కడ. కింద కోర్టు శిక్ష విధిస్తుందనుకుంటే ఆ పై కోర్టు శిక్ష విధించేసిందే. ఓ జీసస్.